Hi Friends, మన జీవితంలో మనం చాలా జాగ్రత్తగా మాట్లాడేది బయటి ప్రపంచంలో, కానీ ఇంట్లోకి వచ్చేసరికి మన నోరు మన నియంత్రణలో ఉండదు. అప్పుడే చాణక్యుడు మన చెవిలో చెప్పిన మాట గుర్తు రావాలి. మనిషిని కూల్చేది శత్రువు కాదు, తప్పుడు మాట. మీరు తండ్రి అయితే మీ మాటలు మీ పిల్లల భవిష్యత్తుకు పునాది. మీరు భర్త అయితే మీ మాటలు ఒక స్త్రీ గౌరవానికి ఆధారం. ఈ వీడియోలో చాణక్య నీతి ప్రకారం భార్య పిల్లల ముందు అసలు మాట్లాడకూడని మాటలు లోతుగా మనసును తాకేలా తెలుసుకుందాం. మనకు డబ్బు లేదు, ఇవి మన స్థాయికి కాదు, మనకి ఎప్పుడు ఇలానే. ఈ మాటలు మీకు నిజం అనిపించవచ్చు, కానీ మీ పిల్లలకి ఇవి భవిష్యత్తుపై తీర్పులు. ఒక చిన్న పిల్లవాడు ఇలా అనుకుంటాడు, నేను కోరుకోవడం తప్ప, నా కలలు అవసరం లేవా, నేను భారమేనా? చాణక్యుడు చెప్తాడు, భయం బాల్యంలో పుట్టితే ధైర్యం జీవితాంతం చస్తుంది. డబ్బు లేకపోవడం తప్పు కాదు, కానీ ఆ లోటును పిల్లల మనస్సులో నాటడం ఘోరం. బదులుగా ఇలా చెప్పండి, ఇప్పుడు కష్టం ఉంది, కానీ ఇది శాశ్వతం కాదు. కష్టపడితే పరిస్థితి మారుతుంది. మాట మారితే ఆలోచన మారుతుంది. ఆలోచన విధానం మారితే జీవితం మారుతుంది. భార్యను అవమానించే మాటలు అవేంటో ఇప్పుడు చూద్దాం. నీ వల్ల కాదు, నీ బుర్ర పనిచేయదు. ఈ మాటలు భార్య మీదే పడతాయని అనుకుంటాం, కానీ అవి మీ పిల్లల మనసులో విషంగా మారుతాయి. ఒక అబ్బాయి తల్లి గౌరవం కోల్పోతే రేపు స్త్రీని గౌరవించడు. ఒక అమ్మాయి తల్లి అవమానం చూస్తే రేపు అవమానాన్ని సహజంగా అంగీకరిస్తుంది. చాణక్యుడు స్పష్టంగా చెబుతాడు, స్త్రీ గౌరవం లేని ఇల్లు ఎప్పటికీ నిలవదు. భార్యను గౌరవించడం ప్రేమ కాదు, పిల్లల భవిష్యత్తుకు పెట్టుబడి. వాళ్ళ కొడుకు చూడు, వాళ్ళ భార్య ఎంత మంచిదో. ఈ మాటలు ఒక్కసారిగా చంపవు, రోజు కొద్దిగా చంపుతాయి, రోజు కొద్దిగా చంపుతాయి. పిల్లల మనసులో పూడేది తక్కువ వాతన భావన, అసూయ, స్వీయ ద్వేషం. చాణక్యుడంటాడు, తన బలాన్ని గుర్తించిన వాడు ఎప్పుడూ మరొకరి నీడలో ఉంటాడు. ప్రతి పిల్లవాడికి తన సమయం ఉంటుంది, తన మార్గం ఉంటుంది.
పోలికలు ఆపండి, ప్రోత్సాహం ఇవ్వండి. అదే నిజమైన నాయకత్వం. మన జీవితం అయిపోయింది, మనకి లెక్క లేదు. ఈ మాటలు మీ బాధ కావచ్చు, కానీ పిల్లలకు ఇది భవిష్యత్తుపై ముద్ర. వాళ్ళు కూడా ఇలా అనుకుంటారు, ప్రయత్నించినా ఉపయోగం లేదా? మన కుటుంబం ఎప్పుడూ వెనకేనా? చాణక్యుడు చెబుతాడు, ధైర్యం లేని నాయకుడు తన వారిని బలహీనలు చేస్తుంది. మీరు బలంగా మాట్లాడితే పిల్లలు యోధులవుతారు. పిల్లల ముందు గొడవలంటే అవి అరుపులు కాదు, భద్రత చీలిపోవడం. వాళ్ళు నవ్వుతారు, ఆడుకుంటారు, కానీ లోపల రోజూ భయంతో బతుకుతారు. చాణక్యుడు అంటాడు, ఇంటి లోపల యుద్ధం బయట శత్రువుల కంటే ప్రమాదకరం. సమస్యలు మాట్లాడండి, కానీ పిల్లల ముందు కాదు. చాణక్యుడు చివరగా చెప్పేది ఇదే: తన నోటిని అదుపులో పెట్టగలిగిన వాడే తన కుటుంబాన్ని గెలిచినవాడు. మీ మాటలే పిల్లల ఆత్మవిశ్వాసం, భార్య గౌరవం, మీ ఇంటి భవిష్యత్తు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి. బెల్ ఐకాన్ ఆన్ చేయండి.